ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశి వారి గురించి తెలుసుకుందాం. September 15, 16, 17 తారీఖుల్లో vruchika రాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని గుండె పగిలే నిజాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మరి ఇంతకీ September 15, 16, 17 ఈ 3 తారీఖుల్లో vruchika రాశిలో
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
జన్మించిన జాతకుల గురించి మీకు ఎవ్వరికీ తెలియనటువంటి ఆ యొక్క గుండె పగిలే నిజాలు ఏంటి, అలాగే vruchika రాశి వారి యొక్క స్వభావం, అదేవిధంగా వీళ్ళ యొక్క గుణగణాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క vruchika రాశివారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో చూసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లైక్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి సంబంధించి కొన్ని ముఖ్యమైన గుండె పగిలే నిజాల గురించి తెలుసుకుందామండి ఈరోజు. దానికంటే ముందు మీ యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే మోసం చేయటం, నమ్మించి నట్టిట ముంచటం, కపట ప్రేమ అంటే ఎక్కడ లేనటువంటి ప్రేమ, దొంగ ప్రేమ చూపించటం, ఈ విధంగా అయితే మీ యొక్క స్వభావం అనేది అస్సలు ఉండదు. అవునండి. కాకపోతే ఏంటి అంటే అందరూ మీ మాటలకు లోబడి ఉండాలని మాత్రం కాస్త అనుకుంటారనమాట. ఇక అందరికన్నా తెలివైన వారమని మీ యొక్క గట్టి నమ్మకం. ఇక ఈ యొక్క vruchika రాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు మీ దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ vruchika రాశి వారికి కీర్తి ద్రాహము, అదేవిధంగా ప్రచార కాంక్షలు కూడా అస్సలు వీరి దృష్టిలో పెద్ద మ్యాటర్ కాదనమాట. వాటిని అసలు పట్టించుకోరు vruchika రాశి వారు. ఇకపోతే స్నేహితులు మరచిపోలేని సహాయాలు చేస్తారు. దయ, జాలి గుణాలను ఎక్కువ కలిగి ఉంటారు. ప్రేమతత్వంగా ఉండేటువంటి ఈ యొక్క vruchika రాశి వారు కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. విదేశీ వ్యవహారాలు మీకు బాగా లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. మీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయండి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల మీకు ఆర్థికంగా లాభాలు కురుస్తాయి. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఎంతటి పనైనా సాధించుకోగల విశ్వాసం మీ సొంతమని చెప్పుకోవాలి.
ఇక vruchika రాశి వారు లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క రాశినందు జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు vruchika రాశి వారు. ఇక ఏ రంగంలోనైనా సరే మీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ యొక్క విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు మీలో ఉంటాయండి. ఎవరితోనైనా సరే మీరు కలిసిపోతారు. వెంటనే కలివిడిగా వారితో మెలుగుతారనమాట. త్వరగా మింగిలైపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. vruchika రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. పంక్చువాలిటీని మెయింటైన్ చేస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి అంటే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు vruchika రాశి వారు. అభివృద్ధి సాధించాలన్న తపన మీ యొక్క సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల మీకున్న స్పష్టమైన అవగాహన ఎంతో మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులు చిక్కులు ఎదురవుతాయి. సొంత వారు వదిలివేసిన బాధ్యతలన్నీ మీ తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయండి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగి వేసారిపోతారు vruchika రాశి వారు. ఇక vruchika రాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. కోపం కూడా అసలు ఒక చుట్టం లాగానమాట, పిలిస్తే వచ్చేస్తుంది అనమాట ఆ యొక్క కోపం అనేది. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే మీ యొక్క చుట్టుప్రక్కల వారు మరింత మీతో కలవడానికి అవకాశం ఉంటుంది vruchika రాశి వారు. ఈ యొక్క కోపం, ఈ యొక్క ఆవేశం అనేది మీకు చాలా నష్టదాయకంగా మారుతుందని చెప్తున్నారు పండితులు. కాబట్టి ఆ యొక్క ఆవేశాన్ని, కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. దీనివల్ల అనేక చిక్కులు మీరు కొని తెచ్చుకుంటారండి. ఇతరులు బాధ్యతలను మీ నెత్తిన పెట్టుకుని మీరు చిరకాలము బాధపడుతుంటారు. కాబట్టి మీ యొక్క అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉందండి. ఇక ఈ యొక్క రాశి వారికి తన కోపమే తన శత్రువు అనే సామెత మీకు గుర్తుండే ఉంటుంది కదా. కాబట్టి దాన్ని మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీ అంతటి మీరే మార్పు చెందుతారు. ఇక ఈ యొక్క vruchika రాశి వారి యొక్క చిత్రమైన గుణం ఏమంటే మీకు నచ్చని విషయాలు మీకు ఆపోజిట్ పర్సన్స్లో ఎదుటి వారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందువల్ల ఎదుటి వారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులు నిందిస్తూ గిల్లికజ్జలు పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది ఈ యొక్క vruchika రాశి వారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా కూడా మీరు క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే క్షమాగుణం మీ యొక్క ఇంటి పేరు లెక్క కాబట్టి ఖచ్చితంగా క్షమిస్తారు. ఇక vruchika రాశి వారికి మోసం చేసే గుణము ఉన్నవారంటే అస్సలు నచ్చదు, వారంటే అసలు పడదు. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తూచ తప్పకుండా ప్రతి ఒక్క విషయంలో కూడా బాగా క్షుణ్ణంగా పరిశీలించి ఆలోచించిన తర్వాత అడుగులు వేస్తారు. ఇక దీనివల్ల మీకు ఆర్థికంగా లాభాలు కురుస్తాయండి. ఇకపోతే vruchika రాశి వారికి ఇప్పుడు మనం vruchika రాశి వారికి సంబంధించి ఎవ్వరికీ తెలియని కొన్ని ముఖ్యమైనటువంటి గుండె పగిలే నిజాలు ఏంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. vruchika రాశి వారు రహస్య స్వభావులు. అవునండి, అంటే మనస్సులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. గూఢాచార్యానికి సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరిలో ఒక్కోసారి అసూయ ద్వేషాలు కూడా ఉంటాయండి. దీనివల్ల ఎదుటి వ్యక్తులు కాస్త ఎఫెక్ట్ పడతారు. దీనితోడు కక్ష సాధింపు చర్యలు మాత్రం ఈ యొక్క vruchika రాశి వారు చేయరండి. ఇకపోతే వీరు బయట వారికి కోపంగా కనిపించినా లోపల vruchika రాశి వారు మాత్రం చాలా మృదు స్వభావులు, చాలా స్లోగా మెత్తగా, అంటే వీరు చూడడానికి మెత్తగా ఉన్నారే అని అనుకుంటారు చూసే వ్యక్తులు. కానీ మెత్తగా ఉన్నా కానీ మనసు మాత్రం వెన్నండి. చూసేవారికి మెత్తగా ఏ విధంగా ఉంటారో వారి యొక్క స్వభావం కూడా అలానే ఉంటుంది. కానీ వీరు అసలు ఎదుటి వారితో గొడవలు పడడం, గిల్లి కజ్జలు పెట్టుకోవడం ఈ విధంగా వీరికి ఇటువంటి అలవాట్లు అయితే లేవన్నమాట. ఇక చూసేవారికి కొంతమందికి గంభీర్యంగా ఉన్నా కానీ ఒరిజినల్ క్యారెక్టర్ వచ్చేసి మిమ్మల్ని చూసి ఎవరు కూడా డిసైడ్ చేయలేరండి. ఎందుకంటే మీరు ఒక మెతకగా ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా అలా అని ఇలా అని వంకర పెట్టడం అలాంటివి అస్సలు చేయరు. చక్కగా మీ పని అనేది మీరు చేసుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు vruchika రాస్తారు. ఇంక ఇలా చెప్పుకుంటే పోతే మీ గురించి చాలా గుండె పగిలే నిజాలు ఉన్నాయి. ఎందుకనంటే చూసేవాళ్ళు మీరు ఏదో అనుకుంటారు, చూడడానికి గంభీరంగా ఉన్నారే అని అనుకుంటారు, కానీ చాలా మంచి వ్యక్తులు. ఎదుటి వారికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఎంతో మంచి మనస్సు కలిగిన vruchika రాస్తారు. మిమ్మల్ని ఎవరైనా సరే ఇట్టే సాయం కోరారంటే చాలు, వారికి ఖచ్చితంగా మీకు తోచిన సాయం చేసి కానీ వాళ్ళని వదలరనమాట. ఇక ఆపదలో ఉన్న వారికి నేనున్నాను అంటూ అండగా ఉంటారు vruchika రాశివారు. అలాగే ఇలా ఎన్నో మంచి పనులు చేసినా ఆ సహాయం పొందిన వ్యక్తులకు తప్ప ఇలాంటి విషయాలు వేరొకరికి అస్సలు తెలియనివారు vruchika రాశివారు గోప్యంగా ఉంచుతారు. కానీ కొన్నిసార్లు మీ మాటలు చాలా వరకు నమ్మలేనివిగా ఉంటాయి. దాంతో ఎదుటి వ్యక్తులపై చాలా ప్రభావం పడుతుంది. అలాగే మీరు అవకాశాన్ని బట్టి ఒక్కొక్కసారి మాట మారుస్తుంటారు. ఒకే మాటపై ఉన్నట్లు అనిపిస్తారు, కానీ అది నిజం కాదు. ఇకపోతే కొన్ని సందర్భాల్లో మీరు మాట తప్పుతారు. దాంతో మీ నమ్మకం పెట్టుకున్న వ్యక్తులు తాము మోసపోయామని గ్రహించి మీపై ద్వేషాన్ని పెంచుకుంటారు. ఇలా ఈ యొక్క vruchika రాశి వ్యక్తులు ఎవ్వరికీ తెలియకుండా గుండె పగిలే నిజాలను వారిలోనే దాచుకుంటారు. సో చూసారు కదా vruchika రాశి వారు September 15, 16, 17 తారీఖుల్లో vruchika రాశి వారి గురించి ఎవరికి తెలియని ఆ గుండె పగిలిన నిజాలు ఏంటి అనేవి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.